నన్నయ్య భట్టారకుల వారు భారతాన్ని అనువాదం మొదలుపెట్టి వ్యాసుడిని స్తోత్రం చేస్తూ అక్కడ ఒక మాట అన్నాడు ఆయన. ఆదిముని పరాశరాత్మజుండు, మొట్టమొదటి మునీశ్వరుడు పరాశరుని యొక్క కొడుకు వ్యాసుడు రచించిన భారతము అన్నాడు. అంటే వ్యాసుడి కంటే ముందు మునులు ఎవళ్ళు లేరా? ఇదేం మాట అండి? నువ్వు వ్యాసుడిని పొగిడితే పొగుడు, వద్దంటం లేదు. మొట్టమొదటి ముని అంటే ఎలాగయ్యా? అంటే వాల్మీకిని మొట్టమొదటి కవి అన్నావు, నిజమే, ఎందుకని దానికి ఏదో వేరే కారణాలు చెప్పారు. మరి వ్యాసుడిని పట్టుకుని మొట్టమొదటి ముని అని ఎందుకు చెప్తావు? మిగిలిన వాళ్ళు మునీశ్వరులు కాదా? అంతకుముందు ఎంతమంది మునులు లేరు అంటే దానికి సమాధానం ఇప్పుడు చెప్పుకుందాం రెండో ప్రశ్నలో. ఏమిటది? వ్యాసుడికున్న గొప్పతనం ఆశ్చర్యం కలుగుతుంది. అతని మీదే పెద్ద ఉపన్యాసమే చెప్పాలి, వద్దు, దాని సమాధానం చెప్పుకుందాం ఇప్పుడే. ఏమిటంటే వ్యాసునికున్న వంశ పరంపర ఎవ్వళ్ళకీ లేదండి. అందుకనే చూడండి, ఇతర మహర్షులు ఉంటారు, వాళ్ళ పేరు వచ్చేలాంటి శ్లోకమే చెప్తారు. కానీ వ్యాసుడి దగ్గర అతని వంశవృక్షం చెప్తాం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. తపోనిధిట ఆయన ఇంత చెప్పారు అని చెప్తూ ఆయన గురించి ఏం చెప్పారు సార్? వ్యాసం వశిష్ఠనప్తారం, ముత్తాత గారితో మొదలుపెట్టారు పేరు. ఆయన ముత్తాత గారు ఎవరయ్యా? వశిష్ఠుడు. వశిష్ఠనప్తారం శక్తే పౌత్రం, శక్తి అనే మహర్షి యొక్క మనవడు. అకల్మషం పరాశరాత్మజం, పరాశర మహర్షి యొక్క కొడుకయ్య. పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అంటే పైవాళ్ళందరూ పెద్దవాళ్ళు, తను పెద్దవాడే, కొడుకు కూడా పెద్దవాడు. ఇది వంశం అంటే.